Praise the Lord. ఈ దిన వాక్య భాగము యోహాను రాసిన మూడో పత్రిక రెండవ వచనం. నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
ఆత్మీయంగా మనము దేవునిలో బలంగా స్థిరంగా మనం ఉంటున్నప్పుడు దేవుడు కూడా మనల్ని అత్యధికంగా ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. మనం ఎంతగా ఆత్మీయతలో దేవునికి మనము దగ్గరగా ఉంటున్నామో దేవుడు అంతగా మనకి ఆత్మ జీవితంలో మనం చేసే పనులలో ప్రతి విషయంలో కూడా దేవుడు వర్ధిల్ల చేసేవాడు ఉంటున్నాడు. ఉదాహరణగా రెండవ దినవృత్తాంతములు ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో హిజ్కియా యొక్క జీవితం గురించి మనం చూస్తుంటున్నాం. హిజ్కియా తన దేవుడిని యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచూ వచ్చెను. అందును బట్టి దేవుడు తాను ఆరంభించిన ప్రతి పని అది హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లుతొచ్చాడు. మన జీవితంలో ఎప్పుడైతే ఆత్మీయంగా మన జీవితంలో బలంగా ప్రభుకి ఇష్టంగా ప్రభుకి నమ్మకంగా ఉండేవారు ఉంటామో దేవుడు మన చేసే ప్రతి పనిని కూడా వర్ధిల్ల చేసేవాడు ఉంటున్నాడు. ప్రభు ఈ దినమున నీకు నాకు ఆ రీతి సహాయం చేయునుగాక. ఆమేన్.